అగ్రరాజ్యం అమెరికాలో ఎలక్షన్స్ దగ్గర పడుతున్న కొద్దీ అందరిలో టెన్షన్ మొదలైంది. మరో రెండు నెలల్లో ఎలక్షన్స్ ఉండటంతో ప్రచారంలో స్పీడ్ పెంచారు రిపబ్లిక్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్, డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కమలా హ్యారిస్. ఈసారి అధ్యక్ష ఎన్నిక పోరు ఇద్దరి మధ్య నువ్వా నేనా అన్న స్థాయిలో ఉంది. మామూలుగా ట్రంప్, కమలా హ్యారిస్ వీరిద్దరూ వేరువేరు చోట్ల ప్రసంగాలు ఇస్తేనే మాటల తూటాలు పేలుతూ ఉంటాయి. మరి వీరిద్దరూ ఎదురుపడితే, ఒకే చోట కలిస్తే వారు ఏ రేంజ్లో ఉంటుందో ఊహకి కూడా అందదు. మనం జస్ట్ ఇలా ఆ మాట్లాడుకుంటేనే అలా అనిపిస్తే వారిద్దరు నిజంగా ఎదురుపడితే? ఎస్, మొదటిసారి లైవ్ డిబేట్లో ఇద్దరు నాయకుల మధ్య హోరాహోరీగా పలు విషయాలపై చర్చ జరిగింది. షేక్ హ్యాండ్తో మొదలైన ఈ చర్చ మాటల యుద్ధానికి దారితీసింది. సాధారణంగా ఎలక్షన్స్కి ముందు అమెరికాలో ఇలాంటి లైవ్ డిబేట్ల సాంప్రదాయం ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో ఉంది. ఈ డిబేట్ అభ్యర్థుల గెలుపోటములపై కూడా ప్రభావం చూపిస్తుంది. వేరువేరు ప్రాంతాల్లో మాట్లాడితేనే వారిద్దరి మధ్య మాటల యుద్ధం ఉంటుంది అంటే ఎదురు పడితే వారిని ఆపేదెలా అనే అనుమానం మీకు కూడా వస్తుంది కదా. రావటంలో ఆశ్చర్యమేమీ లేదు. మొదట విన్నప్పుడు నాకు కూడా ఇలాంటి డౌటే వచ్చింది. అయితే ఈ డిబేట్కి కొన్ని నియమాలు ఉంటాయి. అవేంటో ముందుగా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆ తర్వాత ఈ డిబేట్లో వారు మాట్లాడిన కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను చెప్తాను. అండ్ వారిలో ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అనేది కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ముందుగా నియమాలేంటో చూస్తే ఈ డిబేట్ తొంభై నిమిషాల పాటు ఉంటుంది. తొంభై నిమిషాల పాటు సాగే ఈ డిబేట్లో రెండు బ్రేకులు ఉంటాయి. ఈ డిబేట్ని ప్రముఖ అమెరికా మీడియా సంస్థ ఏబీసీ న్యూస్ ఛానల్ లైవ్లో ప్రసారం చేస్తారు. ఈ డిబేట్ ఒక గదిలో జరుగుతుంది. అక్కడ ప్రేక్షకులు ఎవ్వరూ ఉండరు. కేవలం ఇద్దరు అభ్యర్థులు, అలాగే ఆ ఏబీసీ ఛానల్కి సంబంధించిన ఇద్దరు యాంకర్లు మాత్రమే ఉంటారు. ఈ డిబేట్ మొత్తం ఇద్దరు అభ్యర్థులు నిలుచోనే మాట్లాడతారు. ఒక్కొక్కరికి రెండు నిమిషాలు మాత్రమే మాట్లాడటానికి అవకాశం ఇస్తారు. ఒకరు మాట్లాడిన తర్వాతే మరొకరు మాట్లాడాలన్నమాట. ఇక డిబేట్లో మాట్లాడటానికి ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి నోట్స్ కానీ పేపర్స్ కానీ ఈ డిబేట్కి ఏవి అనుమతించరు. కానీ డిబేట్ జరిగే సమయంలో ఆపోజిట్ వ్యక్తి మాట్లాడినటువంటి మాటలని నోట్ చేసుకోవటానికి ఏబీసీ న్యూస్ ఛానల్ వాళ్ళు ఒక పెన్ను, పేపర్ ప్యాడ్, అలాగే ఒక వాటర్ బాటిల్ కూడా ఇస్తారు. డిబేట్ ప్రారంభానికి ముందు ట్రంప్, హ్యారిస్లు కొత్త సాంప్రదాయానికి తెరతీశారు. గత కొన్నేళ్లలో జరిగిన డిబేట్లలో ప్రారంభంకి ముందు ఆపో ఆపోజిట్ అభ్యర్థులు ఎవరూ కూడా ఒకరికొకరు షేక్ హ్యాండ్ ఇచ్చుకున్న సందర్భాలే లేవు. కానీ ట్రంప్, హ్యారిస్ ఇద్దరు కూడా డిబేట్ ప్రారంభానికి ముందు షేక్ హ్యాండ్ ఇచ్చుకొని కొత్త సాంప్రదాయానికి తెరతీశారు. మామూలుగా నువ్వా నేనా అన్న ఫైట్లో కూడా వారిద్దరు షేక్ హ్యాండ్ ఇచ్చుకోవడం ఇక్కడ చర్చనీయాంశమైంది. ఇంతకు ముందు ఎప్పుడూ కూడా ఇలా అభ్యర్థులు షేక్ హ్యాండ్ ఇచ్చుకున్నదే లేదన్నమాట. సో అందుకే వీరిద్దరు ఇలా షేక్ హ్యాండ్ ఇచ్చుకోవడంతో ఇప్పుడు అమెరికా అంతా దీని గురించి మాట్లాడుకుంటున్నారు. ఇక ఆ తర్వాత జరిగిన డిబేట్లో వీరిద్దరి మధ్య యుద్ధం ఓ రేంజ్లో సాగింది. మరి ఆ మాటలేంటో, ఎంత దూరం వెళ్ళాయో, ఆ మాటల వల్ల ఎవరికి అమెరికా అధ్యక్షుడయ్యే అర్హత ఉందో ఇప్పుడు చూద్దాం.
మహిళల అభివృద్ధి ట్రంప్కి నచ్చదంటూ ముందుగా హ్యారిస్ విమర్శించారు. అబార్షన్లపై ఆయన నిషేధం విధించాలనుకుంటున్నారు. అత్యాచారాల వంటివి కేసుల్లోనూ మహిళలకు ఎలాంటి మద్దతు ఇవ్వాలనుకోవటం లేదు ట్రంప్. ఇది మహిళలను అవమానించటమే, అమెరికా ప్రజలు స్వేచ్ఛాప్రియులని ముందుగా కమలా హ్యారిస్ అన్నారు. దీనికి ట్రంప్ ఘాటుగానే బదులిచ్చారు. అబార్షన్లపై నిషేధానికి నేను అనుకూలం కాదు అని తెగేసి చెప్పారు. ఆ బిల్లుపై సంతకం చెయ్యనని కూడా ట్రంప్ ఈ సందర్భంగా చెప్పాడు. ఇక ఇజ్రాయెల్ హమాస్ మధ్య జరుగుతున్న యుద్ధానికి సంబంధించి కమలా హ్యారిస్ ఇజ్రాయెల్ని అక్కడ పొలిటీషియన్ నేతన్యాహులను ద్వేషిస్తున్నారని ట్రంప్ అన్నారు. నేతన్యాహు అమెరికా పార్లమెంటుకు చేరుకున్నప్పుడు హ్యారిస్ అతన్ని కలవలేదు. ఆమె అరబ్ ప్రజలను ద్వేషిస్తుంది. ఆమె అమెరికా అధ్యక్షురాలైతే ఇజ్రాయెల్ రెండేళ్లలో తుడిచిపెట్టుకుపోతుంది అన్నారు ట్రంప్. దీనిపై హ్యారిస్ స్పందిస్తూ ఇజ్రాయెల్కు తమను తాము రక్షించుకునే హక్కుందని అన్నారు. ట్రంప్ మాట్లాడుతూ, నేను అధ్యక్షుడిగా ఉన్న సమయంలో చైనా, ఉత్తర కొరియా వంటి దేశాలు అమెరికాను చూసి భయపడేవి. కానీ ఇప్పుడు అమెరికాని శాసించే స్థాయికి అవి చేరుతున్నాయి అన్నారు. కానీ ఇక్కడ కమలా హ్యారిస్ ఇది అబద్ధమని చెప్పలేకపోయింది. ఆ మాటను దాటవేయటానికి ట్రంప్ కిమ్ జోంగ్ మధ్య ప్రేమలేఖ గురించి చర్చలు జరుగుతున్నాయని, వైట్ హౌస్లోని పాత రికార్డులను తొలగించే సమయంలో కొన్ని ప్రేమ లేఖలు కనిపించాయని సెటైర్ వేసింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై కమలా హ్యారిస్ మాట్లాడుతూ ట్రంప్ అధ్యక్షుడిగా ఉండి ఉంటే పుతిన్ ప్రస్తుతం ఉక్రెయిన్లో కూర్చొని ఉండేవారని అన్నారు. అమెరికా సహకారం, వైమానిక రక్షణ సహాయం, ఆయుధాల కారణంగా నేడు ఉక్రెయిన్ స్వతంత్ర దేశంగా నిలుస్తుందని చెప్పారు కమలా హ్యారిస్. ఇక్కడ ట్రంప్ తన మాటలతో అందరి దృష్టిని తన వైపుకు తిప్పుకున్నాడు. ఇంతకి తను ఏం మాట్లాడారంటే, కమలా ఉక్రెయిన్కి సపోర్ట్ చేస్తూ మాట్లాడితే ట్రంప్ మాత్రం అసలు నేను ఈ యుద్ధాన్నే ఆపాలి అనుకుంటున్నాను అని అన్నారు. నేను ప్రెసిడెంట్ కాకముందే దీనిని ఆపాలి అనుకుంటున్నాను. నేను జెలెన్స్కీ, పుతిన్లను ప్రధాన చర్చలకి తీసుకొస్తాను. ఈ యుద్ధం జరగకూడదని ట్రంప్ అన్నారు. చూశారుగా ఇద్దరి మాటలో ఎంత వ్యత్యాసం ఉందో. ట్రంప్ మాటలో స్పష్టత ఉంది, ఒక క్లారిటీ ఉంది. రష్యా ఉక్రెయిన్ వార్ గురించి క్లియర్ మెసేజ్ ఇచ్చాడు. అలాగే ఇజ్రాయెల్ హమాస్ ఇష్యూ పైన కూడా మాట్లాడారు. తాను యుఎస్ ప్రెసిడెంట్గా ఉన్నా లేకపోయినా యుద్ధాలను ఆపడమే తన ఆలోచన అని చెప్పాడు. ఇప్పుడు ప్రపంచానికి కూడా కావలసింది అదే. ఈ యుద్ధం ఆగితేనే మూడో ప్రపంచ యుద్ధం రాదు అనేది అందరికీ తెలుసు. ఈ యుద్ధం కానీ ఇలాగే కంటిన్యూ అయితే మూడో ప్రపంచ యుద్ధం రావటం ఖాయం. మూడో ప్రపంచ యుద్ధం రాకుండా ఉండాలి అనంటే ఈ యుద్ధం ఇప్పటికిప్పుడు ఆగిపోవలసిందే. మరి వీరిద్దరి మాటలను బట్టి చూస్తే ఎవరు ఈ యుద్ధాన్ని ఎక్స్టెండ్ చేయాలి అనుకుంటున్నారు, ఎవరు ఈ యుద్ధాన్ని ఆపాలి అనుకుంటున్నారో మనకి క్లియర్గా అర్థమైపోతుంది. ట్రంప్ వస్తే యుఎస్ యుద్ధ వైఖరి ఎలా ఉంటుంది అన్నది చాలా క్లియర్ మెసేజ్ ఇచ్చాడు. అలాగే యుఎస్ని మళ్ళీ టాప్లో నిలబెట్టడమే తన లక్ష్యమని అన్నాడు. ఇండియాతో సత్సంబంధాలపై కూడా క్లియర్గా మాట్లాడారు ఈ డిబేట్లో. తాను ప్రెసిడెంట్ అయితే ఇండియాకి ఒక ఫ్రెండ్ వైట్ హౌస్లో ఉంటానని అన్నాడు. మరోవైపు హ్యారిస్ మాటల్లో అయితే నిలకడ లేదనే చెప్పాలి. యుద్ధాలని ఆపుతానని ఆమె ఎక్కడా చెప్పలేదు. ఈ మెగా డిబేట్ యుఎస్లో పాలిటిక్స్ పిక్చర్ని మార్చేసిందని చెప్పొచ్చు. మరి క్లియర్గా థాట్స్ ఉన్న ట్రంప్, యుద్ధాలకి సపోర్ట్ చేసే హ్యారిస్కి మధ్య ఎవరు గెలుస్తారు అన్నది కాలమే నిర్ణయిస్తుంది. మరో రెండు నెలల్లో ఎవరు అగ్రరాజ్యానికి అధ్యక్షుడు అన్నది తేలనుంది. మీరేమనుకుంటున్నారు? వీరి మాటల యుద్ధం విన్న తర్వాత ఎవరు అధ్యక్షుడైతే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారు? అగ్రరాజ్యం అమెరికాకి అధ్యక్షుడైతే వారు ఈ ప్రపంచాన్ని శాసించగలరు అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. మరి ఇలాంటి సందర్భంలో ఎవరు అధ్యక్షుడైతే బాగుంటుంది? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.